Audio Jungle.
గ్రామం అభివృద్ధి ఇన్ని సంవత్సరాలుగా ఏది అభివృద్ధి చెందలేదు. ఆ అభివృద్ధి ప్రతి ఒక్క లబ్ధిదారికి లబ్ధిదారులకు అర్హులకు మంచి చేయాలనే సంకల్పంతోనే మేమందరం ఇక్కడ ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలని కోరుకుంటున్నాం.
ఇంకా అందరు కలిసి రావాలి, ఇంకా అందరు కలిసి రావాలి.
అలాగే ఇది మా గ్రూప్లో కూడా పెట్టడం జరుగుతుంది. హైదరాబాదులో ఉన్న ప్రతి ఒక్క
నేనేమన్నా సీతారాంపురం వాసి
భాష గ్రామం నుంచి వచ్చి హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరు దీన్ని కొంచెం బాధ్యతగా తీసుకొని ముందుకొచ్చి మాకు సపోర్ట్ చేస్తూ మీరు కూడా సపోర్టర్గా నిలబడుతూ ఉండాలని కోరుకుంటున్నాం.
మండలం దేవరుప్పుల, జనగాం జిల్లా. ఈరోజు విషయం ఏంటంటే, సీతారాంపురం గ్రామం నుండి చదువుకొని హైదరాబాద్ వచ్చి సెటిల్ అయిన విద్యావంతులు, మేధావులు అందరం కలిసి రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థి కావచ్చు, వార్డు మెంబర్లే కావచ్చు, అభ్యర్థులను ఎన్నుకునే విధానంలో మా వంతు పాత్ర ఉండాలని, హైదరాబాద్లో సెటిల్ అయిన పేదవాళ్ళని పట్టించుకోవడం లేదని ఈ సందర్భంగా ఈ విషయాల కోసమై పేదవాళ్ళ మీద దృష్టి సారించడం కోసం చదువుకున్న విద్యావంతులందరూ కలిసి సర్పంచ్ అభ్యర్థిని ఎన్నుకోవడం కోసమని ఒక దగ్గరగా ఈరోజు కూర్చోవడం జరిగింది. దీంట్లో రానున్న ఎలక్షన్స్లో హైదరాబాద్లో సెటిల్ అయిన అందరూ చదువుకున్న వాళ్ళు కావచ్చు, అదర్ వర్క్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరు దీంట్లో ఇన్వాల్వ్ అయి మన తరఫు నుండి మన గ్రామంలో అభ్యర్థిని గెలిపించుకొని అందరికీ పేదవాళ్ళకు, గ్రామంలో ఉంటున్న వాళ్ళైనా బయట బ్రతుకుతున్న వాళ్ళకైనా అందరికీ సేవ చేసేలా ఉండాలని, రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని కోరుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఊర్లలో కూడా ఆల్రెడీ రాజకీయాలు చాలా చాలా విధాలుగా మారిపోయినాయి. ఆ రాజకీయాలను మన గ్రామంలో ఉన్న పేదవారికి దూరం చేయాలని, రాజకీయాల విషయంలో బలి కాకుండా పేదవాళ్లకు సేవ చేయాలన్న మంచి ఉద్దేశంతో చదువుకున్న వాళ్ళందరం కలిసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఇదే, మంచి సర్పంచ్గా ఎన్నుకోవాలి. డబ్బుల కోసం వాళ్ళు ధనవంతులు అవుతున్నారు కానీ పేదవాడు పేదవాళ్ళు అని ఉంటున్నాడు. సర్పంచ్ అవుతున్నాడు, ఐదు సంవత్సరాలలో వాడు ధనవంతుడు అయిపోతున్నాడు, కానీ పేదవాడు అక్కడే ఉంటున్నాడు, వాడికి ఇల్లు రాదు. గవర్నమెంట్ ఎన్నో స్కీములు ఇస్తుంది, వాళ్ళు డబల్ బెడ్రూమ్లు ఇస్తారు, వీళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు, కానీ ఎవరికి ఇల్లు ఉండదు.
ఎవరికి ఇస్తున్నారు, ఎక్కడ పోతుంది?
మీ అందరికి చెప్పాలని ఉద్దేశంతో మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే వీలు అవుతలేదు.
వాళ్ళ వాళ్ళ వర్గాలకు, వాళ్ళ వాళ్ళ ధనిక వర్గాలకే వెళ్తుంది, పేదవాళ్ళకి ఎవరికి రావట్లేదు.
ఇప్పుడు కూడా ఐదున్నరకు పిలుస్తున్నారు మీటింగ్, ఫోన్ చేస్తా ఉన్నారు.
కాబట్టి ఈ విషయం కోసమే సర్పంచ్ని ఖచ్చితంగా మనలో ఒకరిగా ఒక విద్యావంతుని ఎన్నుకొని మనం ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
కాసేపు నేను వచ్చి గంటన్నర రెండు గంటలు పడుతుంది. వస్తున్నారు వస్తున్నారు.
దేవరుప్పుల మండలం, జనగామ జిల్లా. గత కొన్ని సంవత్సరాలుగా మా ఊరి నాయకులు, ఇంతకు ముందున్న నాయకుల వల్ల కానీ, గ్రామానికి కానీ, ఈ హైదరాబాద్లో బతికే పేదవాడికి కానీ ఓ డబుల్ బెడ్రూమా వచ్చే ఏదైనా లబ్ధి ఉంటే, లేవు పథకాలు ఏదైనా ఉంటే రావడం లేదని, ఇవి ప్రతి ఒక్క పేదవాడికి కానీ అరు అర్హులకే కానీ ఒక అభివృద్ధిగా వాళ్ళకు కూడా దక్కాలని, ఊరు డెవలప్మెంట్ అయినా ఏదైనా జరగాలని కోరుకుంటున్నాం.
రాంపురం దేవరుప్పుల మండలం, జనగామ డిస్టిక్. ఈరోజు మా ముఖ్య సమాచ సమావేశం ఏమనగా, మా ఊరు నుంచి హైదరాబాద్లో కానీ వివిధ గ్రామాల నుంచి కానీ గ్రామం నుంచి వచ్చిన వాళ్ళైనా మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు చదువుకున్న మేధావులు, వ్యాపారవేత్తలు, వివిధ రంగాల్లో స్థిరపడిన వాళ్ళు మా వంతుగా యువత రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో యువకులు ముందుకొచ్చి పోటీ చేసి ప్రజలకు, పేద ప్రజలకు, గ్రామానికి సేవ చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు కూర్చొని మీటింగ్ అందరం చర్చించుకున్నాం. త్వరలో మరొక మీటింగ్తో డిసైడ్ అయిపోయి క్యాండిడేట్ కూడా డిసైడ్ చేయాలని ఈ సమావేశం తీర్మానించబడింది. అందరికీ ధన్యవాదాలు.